రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి నోబెల్ అవార్డుల గ్రహీతల పూర్తి జాబితా. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి నోబెల్ ప్రైజ్ ఫిజియాలజీ లేదా వైద్య విభాగంలో మేరీ ఈ బ్రూన్కో, ఫ్రెడ్ ర్యామ్స్డెల్ అమెరికా, షిమోన్ సకగుచి జపాన్ దేశానికి చెందిన వీరి ముగ్గురికి లభించింది. వీరు పరిశోధన చేసిన అంశం discoveries concerning peripheral immune tolerance. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఫిజిక్స్ విభాగంలో నోబెల్ ప్రైజ్ గ్రహీతలు John Clarke America, Michael H Devoret France, John M Martinis America. వీరు పరిశోధన చేసిన అంశం macroscopic quantum mechanical tunneling and energy quantization in an electric circuit. రసాయన శాస్త్రంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి నోబెల్ ప్రైజ్ గ్రహీతలు Susumu Kitagawa Japan, Richard Robson Australia, Omar M Yaghi America. వీరు పరిశోధన చేసిన అంశం development of metal organic frameworks. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను సాహిత్యం లిటరేచర్ విభాగంలో నోబెల్ గ్రహీత లాస్లో క్రాస్నహోర్కాయ్, హంగేరీ దేశానికి చెందిన రచయిత. నోబెల్ శాంతి బహుమతి రెండు వేల ఇరవై ఐదు విజేత మారియా కొరినా మచాడో. ఈమె వెనిజులా దేశానికి చెందిన రాజకీయవేత్త. ఈ అవార్డును నార్వేలోని ఓస్లోలో అందజేశారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతి పొందినవారు Joel Mokyr America, Philippe Aghion France, Peter Howitt Canada. వీరి ముగ్గురికి ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతి లభించింది. వీరు పరిశోధన చేసిన అంశం for having explained innovation driven economic growth.